అందులో భాగంగా అనకాపల్లి గాంధీనగర్ శంకరన్ మీటింగ్ కాంప్లెక్స్లో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమ పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం సభాధ్యక్షులుగా ఈ పథకం కింద ప్రతి ఆటో డ్రైవర్కు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున కూటమి ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. Auto, maxi cab, motor cab డ్రైవర్లకు ఈ పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. అర్హులుగా రాష్ట్రంలోని 2,90,669 మందిని గుర్తించామని, ఈ పథకానికి ఏటా 436 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుందని, అనకాపల్లి నియోజకవర్గంలో 2,032 మందికి 3,04,80,000 రూపాయలు అందజేస్తున్నామని అన్నారు. అర్హులైన వారు లబ్ధిదారుల జాబితాలో లేకపోతే సమస్యను పరిష్కరించి వారిని లబ్ధిదారుల జాబితాలో చేర్చుతామని ప్రభుత్వం చెప్పిందన్నారు. అనంతరం కొణతాల కాకి షర్ట్ ధరించి ఆటో డ్రైవ్ చేస్తూ ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
అభివృద్ధికి దోహదపడుతూ నరేంద్ర మోడీ గారు దూరదృష్టితో ఒక పటిష్టమైనటువంటి పునాదులు ఈ భారతదేశానికి వేస్తున్నారు. అందులో భాగంగానే మనం చూసాం, మొన్న ఆపరేషన్ సింధూర్ అని చూసాం. మరి కాశ్మీర్లో ఏ రకంగా అయితే ఊచకోత కోసారో అప్పుడే పెళ్ళైనటువంటి నవవధూవరుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితిని యుద్ధం తీసుకొచ్చి మన ఆక్రమిత కాశ్మీర్ తీసుకోగలిగేటువంటి శక్తి మనకు ఉన్నప్పటికీ కేవలం అక్కడ ఏవైతే దేశ ద్రోహులు, తీవ్రవాదులు శిబిరాలు ఉన్నాయో శిబిరాల వరకే వాళ్ళు అటాక్ చేసి ప్రాణ నష్టం జరగకుండా, అక్కడ పాకిస్తాన్ పౌరులకు ఎవరికీ నష్టం జరగకుండానే చాలా చాణక్య నీతితో వారు వ్యవహరించినటువంటి తీరు కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి బాటలోకి వెళ్లే తీరు కానీ, ప్రపంచ దేశాల్లోనే మనకి స్వతంత్రం వచ్చేటప్పటికి మనకున్న దేశాల్లో ఆఖరి 10-20 స్థానాలు ఉండేవాళ్ళం ఆఖరి నుంచి. అటువంటిది ఇప్పుడు ప్రపంచ దేశాల్లోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ దేశం రూపొందించబడుతుంది. త్వరలోనే 3వ పెద్ద దేశంగా కూడా రూపొందించబడుతుంది 2029కే. వారి ఆలోచన ఏంటంటే 2047కి ప్రపంచ దేశాల్లోనే 1-2 స్థానాలకు వెళ్లాలనేటువంటి ఆలోచనతోనే ప్రధానమంత్రి గారు బాటలు వేస్తున్నారు. అంటే భవిష్యత్ తరాలకి భవిష్యత్ తరాల వారికి మేలు జరగాలని గట్టి పునాది వేస్తూ ఉద్యోగ అవకాశాలు, పారిశ్రామికీకరణ చేస్తూ చేయాలనేటువంటి ఆలోచనతోనే ఇప్పుడు ప్రతిరోజు చూస్తాం. చాలా ముఖ్య స్నేహితులు అని చెప్పుకుంటున్నటువంటి ట్రంప్ గారు ఏ రకంగా విషం కక్కుతున్నారో మన భారతదేశం మీద చూస్తున్నాం.
దీనికి కారణం ఏంటంటే ఈ దేశం ఎదుగుతా ఉంది, ఎప్పటికైనా సరే భారతదేశం ప్రపంచ దేశాన్ని పరిపాలించేటువంటి రోజు వస్తుంది, అప్పుడు అమెరికా వెనకబడిపోతాం అనేటువంటి దురాలోచనతోనే ఆయన మన మీద చాలా ఆంక్షలు పెడుతున్నారు. అసలు వాస్తవానికి చైనా మీద పెట్టాల్సినటువంటి ఆంక్షలు మన మీద పెడుతున్నారు. అంటే చైనానికి ఏం చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. చైనాలాగా మనం కూడా తయారవుతాం, అమెరికా మూడో స్థానంలోకి వెళ్ళిపోతుందనే భయంతోనే ఈరోజు ట్రంప్ గారు ఇటువంటి చేస్తున్నారు. అందుకే ప్రధానమంత్రి గారు ముందు నుంచి అన్నారు స్వదేశీ అని. ఆనాడు మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో ఆయన మహానుభావుడు అప్పుడే ఊహించాడు, మన స్వదేశీ వస్తువులే వాడాలి, పరదేశీ వస్తువులు వాడటానికి వీల్లేదని ఏదైతే పిలిపించారో ఆ పిలుపుని మళ్ళీ మోడీ గారు తీసుకొని మన స్వదేశీ వస్తువులు, స్వదేశంలో తయారైన వస్తువులే వాడే పరిస్థితి వస్తే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. ఎందుకంటే మన దేశ జనాభావే 145 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ జనాభాకి సరిపడగా మనం దిగుమతి చేసుకుంటున్నాం. దిగుమతి చేసుకునే పరిస్థితి వదిలిపెట్టి, అంటే విదేశీ వస్తువులు అంటే వ్యామోహంతో దిగుమతి చేసుకుంటున్నాం. దీనివల్ల చాలా దేశాలు బాగుపడుతున్నాయి. అటువంటిది మన దేశంలో ఉన్న వస్తువులు కొంటే మన దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ, మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ బాగుపడి ఈ దేశం బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బాటలో మన ప్రధానమంత్రి గారు వెళ్తున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలు అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏడాది ప్రతి ఆటో డ్రైవరు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసేవారో ఆ వాగ్దానాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చుకునే విధానంలో భాగంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సుమారు 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి ఈ 15,000 రూపాయలు సుమారు విలువ 346 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సేవలు అందుతున్నాయి. దీంట్లో మన విశాఖ అనకాపల్లి జిల్లాకు సంబంధించి 13,000 మంది ఆటో డ్రైవర్లు లబ్ధి పొందుతున్నారు. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి అయితే 2,030 మంది లబ్ధి పొందుతున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చినవి కాకుండా వాగ్దానాలు ఇవ్వనటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. పెన్షన్తో మొదలు పెట్టుకొని ప్రతి నెల 1వ తారీఖున విధిగా పెన్షన్ ఇచ్చి దేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం.
సుమారు 35,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్ మీద ఖర్చు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మనకి తల్లికి వందనం అనే కార్యక్రమంలో సుమారు 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆర్థిక సహాయం గత నెలలోనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాలో 33 లక్షల మంది రైతులకి మేలు చేసే విధంగా రైతు భరోసా కార్యక్రమం మొదట విడతగానే సుమారు 7,000 రూపాయలు జమ చేసే కార్యక్రమం, స్త్రీ శక్తి కార్యక్రమం కానీ, అదేవిధంగా 3 LPG సిలిండర్లు కానీ, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అధికార కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా సమస్థాయిలో కూడా జరుగుతూ ఉన్నాయి. బహుశా దేశంలో ఎక్కడ కూడా ఇంత తక్కువ టైంలో అధికారంలోకి వచ్చాక ఈ 15 మాసాల్లో 10 లక్షల విలువ చేసేటువంటి పరిశ్రమల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో కలిపి ఉద్యోగ అవకాశాలు కల్పించింది 4,37,000 మందికి యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఇది ప్రైవేట్ వ్యవస్థలో, ప్రభుత్వ రంగ వ్యవస్థలో డిఎస్సిలోనే 16,000 మందికి వచ్చాయి ఉద్యోగాలు. నారా లోకేష్ గారు ఒక సమర్థమైనటువంటి ఒక మంత్రివర్యులుగా విద్యాశాఖను ప్రక్షాళన చేస్తూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇవ్వాలనేటువంటి మాట నిలబెట్టుకొని 67 లక్షల మంది కుటుంబాల పిల్లలకి ఈరోజు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తూ ఒకవైపు రోడ్లు కార్యక్రమాలు వేస్తూ సుమారు 4,000 కిలోమీటర్ల రోడ్లు వేశారు, బీటీ రోడ్లు, 2,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం సంకల్పంతో చిత్తశుద్ధితో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి ప్రజలు మద్దతు ఇవ్వాల్సిందిగా, ప్రజలకి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చావో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి భాగంలో ఇవ్వనటువంటి వాగ్దానాలు కూడా అమలు పరుస్తూ మన విశాఖ జిల్లాలో, మన అనకాపల్లి జిల్లాకే సుమారు 3 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే పెట్టుబడులు వస్తున్నాయి వివిధ పరిశ్రమల ద్వారా. ఉద్యోగ అవకాశాలు కూడా సుమారు 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఇక్కడే ఉంది. మేము 4,37,000 మంది పేర్లు ఇంతమందికి వచ్చిందని చెప్పడం కాదు, వారికి వెబ్సైట్లో ఎవరెవరికి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు అన్నది కూడా పూర్తిగా ప్రభుత్వం నుంచి మీకు వెబ్సైట్లో పెట్టేటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే అవుతుంది. దాని పారదర్శకంగా ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి అన్నది తెలియపరుస్తుంది. అందులో భాగంగా 20 లక్షల మంది ఉద్యోగాలు ఇవ్వడంలో భాగంగా ఇప్పటికి 4,37,000 మందికి ఇవ్వడం జరిగింది.